Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం సిరి తెచ్చిన ప్రేమసిరులు అనే కొత్త నావెల్ చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. మదిలో మెదిలిన ఎన్నో ప్రశ్నలను అడగాలని ఇంట్లోకి వెళ్లిన దివ్యకు అనురాగ్ ఎదపై పడుకొని అతడితో చిరునవ్వులు చిందిస్తూ కనిపిస్తుంది సిరి. వారిద్దరూ మాట్లాడుకోవాలి అని పార్వతి అందరినీ ఇల్లు చూపించడానికి తీసుకెళ్లగా తింటున్న అనురాగ్తో మీరు నన్ను మోసం చేయట్లేదుగా అని ప్రశ్నిస్తుంది దివ్య. అతడు ఏంటని అడగగా తన మనసులో ఉన్న ఎన్నో విషయాల గురించి చెప్పి సిరి అలాగే తన తల్లిదండ్రుల విషయంగా తాను రిస్క్ తీసుకోలేను అని చెబుతుంది. అందుకు అనురాగ్ ఆమెను పిలిచి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తాడు. చూడు దివ్య, నేను ఇప్పటికే నీకు చెప్పాల్సినవన్నీ చెప్పేశాను. ఈ క్షణం నువ్వు నన్ను నమ్మడానికి నేను నీకు సాక్ష్యాలివ్వలేను, కానీ బ్రతుకంతా నీకు తోడుగా ఉంటానని భరోసా ఇవ్వగలను. నువ్వే కాదు, నీ వాళ్ల బాధ్యత కూడా ఇకపై నాదే. మీకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాను అని ప్రమాణం చేస్తున్నాను. నువ్వు ఒక్క మాట నీకు ఈ పెళ్లి సమ్మతం అని చెప్పు చాలు. నాకు కనిపించకూడదు అని నీ ఈ కన్నీళ్లలో దాచిన నీ కన్నీటిని ఎప్పటికీ రానివ్వను. I promise దివ్య, ఆర్ద్రత నిండిన స్వరంలో చెప్పాడు అనురాగ్. అతడి కళ్లల్లో నిజాయితీ కనిపించింది దివ్యకు. ముఖం తిప్పేసుకొని తన కన్నీటిని తుడుచుకుంది. ఆమె కళ్లల్లో ఏదో తృప్తి. అతడి మాటలతో కొంతవరకు ఆమె భయాలు చెదిరిపోయాయి. ఎందుకో ఆ క్షణం అతడిని నమ్మాలి అని మనసు తొందరపెట్టింది. కళ్ళు తుడుచుకొని మౌనంగా ప్లేట్లో ఉన్న భోజనం తినడం మొదలుపెట్టింది. ఆమె మనసులో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నాడు అనురాగ్. ఆమె ముఖంలోకి పరిశీలనగా చూశాడు, కానీ ఏమీ అర్థం కాలేదు. కారణం దివ్య తన హావభావాలను బయటికి కనిపించనివ్వడం లేదు. కొంతసేపటికి దివ్య ఆలోచనల తర్వాత ఆమెతో మాట్లాడాలని నిర్ణయించుకున్నాడు అనురాగ్. అంటూ గొంతు సవరించుకోగా తల తిప్పి అతడి వైపు చూసింది దివ్య. ఏం చేస్తున్నావు దివ్య, ఏమని నిర్ణయించుకున్నావు అని నేరుగా తన మనసులో ఉన్న ప్రశ్నలను అడిగేశాడు అనురాగ్. అతడి ప్రశ్నకు తడబడింది దివ్య. అతడికి ఎలా సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. బిడియంగా ఆలోచిస్తూ టేబుల్ను చూసిన ఆమెకు తళుక్కున ఒక ఆలోచన తట్టి వేగంగా ప్లేట్లో ఉన్న భోజనం పూర్తి చేసింది. హ్యాండ్ వాష్ ఎక్కడా అని మొహమాటంగా దివ్య అతడిని అడగగా అతడి ముఖం వాడిపోయింది. చేతితో ఒకవైపుకు చూపిస్తూ కదలకుండా ఉండిపోయాడు అనురాగ్. బహుశా అతడంటే ఆమెకు ఇష్టం ఏర్పడలేదేమో, నచ్చలేదేమో, అందుకే ఆమె ఇలా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటుందని అర్థం చేసుకున్నాడు. దిగాలుగా తినడం ఆపేసి మరీ తలదించుకొని నిరాశగా కూర్చుండిపోయాడు. దివ్య చేయి కడుక్కొని మొహమాటంగా వచ్చి డైనింగ్ టేబుల్ వద్ద నిలబడింది. అతడు ఆమెనే దిగాలుగా చూస్తుంటే ఆమె అతడిని పట్టించుకోకుండా టేబుల్పై ఉన్న ఒక వంటకం మూత తీసి చిన్న బౌల్ అందుకొని అందులోకి దాన్ని వడ్డించుకుంది. ఆ బౌల్ను ఒక క్షణం పాటు చూస్తూ దాన్ని రెండు చేతులతో అందుకొని అనురాగ్ ప్లేట్లో పెడుతూ, భోజనం తర్వాత నోరు తీపి చేసుకుంటే మంచిదట టక్కున చెప్పి వెనక్కు వెళ్ళబోయింది. అనురాగ్ గబుక్కున ఎడమ చేత్తో ఆమె చేతిని పట్టుకుని ఆమె అందించిన బౌల్ వంక చూశాడు. తీయటి పాయసం కనిపించి ఇది ఆమె సమ్మతానికి చిహ్నమా అన్నట్లు ఆమె వంక అపనమ్మకంగా చూశాడు. ఆమె తలదించుకొని అతడి పట్టు నుండి విడిపించుకోవాలని చూస్తోంది. అయితే ఈ పెళ్లి నీకిష్టమేనా? ఆమె చర్య అర్థమైనప్పటికీ ఆ శుభవార్త ఆమె నోటి వెంట వినాలని మరోసారి అడిగాడు అనురాగ్. దివ్య ఇబ్బందిగా చుట్టూ చూసింది, తమను ఎవరైనా చూస్తున్నారా అని. ఎవ్వరూ కనిపించకపోవడంతో మా ఊర్లో శుభకార్యం అనుకుంటే నోరు తీపి చేసుకుంటారు అని చెప్పి అతడి పట్టు నుంచి విడివడింది. ఆమె అలా చెబుతున్నప్పుడు ఆమె అధరాలపై సన్నని అందమైన చిరునవ్వు, చెంపల్లో చిరుసిగ్గు. అది చూసిన అనురాగ్ సంతోషంతో ఉప్పొంగిపోయాడు. ఆమె వెళ్ళిపోతుంటే, నేను ఇంకా తినడం పూర్తి కాలేదు, ఇలా నన్ను మధ్యలోనే వదిలేసి వెళ్తావా అంటూ అల్లరిగా ఆమెను చూస్తూ అడిగాడు. అతడి మాటలకు పరుగందుకున్న ఆమె అందల పాదాలు ఒక్కసారిగా ఆగిపోయాయి. ఇలా అతడు తింటుండగా వదిలేసి వెళ్లడం మేనర్స్ కాదు అనుకుని మెల్లిగా వెనక్కు తిరిగి వెళ్ళింది. అతడి పక్కనే కొంచెం దూరంలో తలదించుకొని నిలబడింది. అనురాగ్ సంతోషంగా ఆమె వంక చూస్తూ ఆమె అందించిన పాయసం గిన్నెను చేతిలోకి తీసుకున్నాడు. ఆమె సిగ్గుతో నేలచూపులు చూస్తుంటే, నాతో కూర్చోవచ్చుగా, ఎందుకలా నిలబడి కాళ్ళు నొప్పులు తెచ్చుకుంటావు అని అన్నాడు అనురాగ్. ఆమె మొహమాటంగా కుర్చీ లాక్కొని కూర్చుంది. అతడు ఆమె వంక ఓరగా చూస్తూ పాయసం తినేసి ఆమెతో, అదిగో ఆ పెరుగందుకో అని కళ్లతోనే చూపించాడు. దివ్య గబుక్కున లేచి పెరుగు గిన్నె చేతిలోకి తీసుకుని అతనికి వడ్డించడం మొదలుపెట్టింది. సరిగ్గా అప్పుడే మెట్లు దిగబోతున్న పెద్దవాళ్ల కంటపడింది ఆ దృశ్యం. అందరూ సంతృప్తిగా నవ్వుకుంటూ కిందికి రాగా మనోహర్, ఏమై కొత్త పెళ్లికొడుకా, ఇప్పట్నుంచే పెళ్ళాం చేత సపర్యలు చేయించుకుంటున్నావా అని పెద్దగా నవ్వుతూ డైనింగ్ టేబుల్ వైపు నడిచాడు. అతడి స్వరంతో ఇద్దరూ ఆ వైపు చూడగా తమనే సంతోషంతో చూస్తున్న తమ వాళ్లు కనిపించారు. వారిని చూడటమే దివ్య సిగ్గుతో ఆమె తండ్రి దగ్గరకు వెళ్లి అతడి వెనుక నక్కి నిలబడింది. మనోహర్ ఆమెను ఆట పట్టిస్తూ, ఈ సిగ్గును పెళ్లిదాకా దాచుకోవమ్మా పెళ్లి కూతురా అని అనగా అందరూ నవ్వేశారు. తినడం ముగించుకొని వచ్చిన అనురాగ్ ఆమె వంక చూపుల బాణాలు వదులుతుంటే ఆమె తండ్రి వెనుక దాగి డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్. అతడి వంక చూస్తోంది. దివ్య 16 నాళ్ల పడుచుపిల్లలా సిగ్గుపడటం చూసి అనురాగ్ మురిసిపోయాడు. చాలా రోజుల తర్వాత దివ్య ముఖంలో కళ చేరడంతో సంతృప్తిగా నిట్టూర్చాడు మాధవరావు. గిరీశం, నీ నిర్ణయంతో మాకు చాలా సంతోషంగా ఉంది దివ్య. వెళ్ళి మీ అత్తగారి దగ్గర ఆశీర్వాదం తీసుకోమ్మా అని నవ్వుతూ అనగా దివ్య ముందుకు వచ్చి పార్వతి కాళ్లకు నమస్కరించింది. పార్వతి దివ్యను ఆప్యాయంగా తలనిమిరి ఆనందాశ్రుతులతో అనురాగ్ పక్కన నిలబెట్టి ఇద్దరిని జంటగా చూసి కన్నుల నిండుగా నింపుకుంది. ఇంకేముంది, తర్వాత బాజాభజంత్రీలే అని మనోహర్ అనడంతో అందరూ తృప్తిగా తలలాడించారు. అప్పుడే సిరిని తీసుకొని హాల్లోకి వచ్చిన శ్యామల అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక నిలబడగా సిరి మాత్రం కిలకిలా నవ్వుతూ దివ్య దగ్గరకు వెళ్లాలని దూకుతోంది. మనోహర్ సిరిని చూసి, మీ పెళ్లి వార్త విన్న మాకన్నా ఈ బుజ్జి పాపాయికి ఎక్కువగా సంతోషిస్తోంది చూడండి, మీ ఇద్దరూ ఒక్కటవుతున్నందుకు ముందు దీనికి ఆనందంగా ఉంది అంటూ సిరిని తీసుకుని ముద్దు చేశాడు. అతడి మాటలకు సిరి నవ్వుతూ ఊకొడుతోంది. అరే, నేనన్నది నీకు అర్థమైందా బుజ్జి కన్నలు, అవునా అంటూ ఆమెతో కబుర్లు చెప్పాడు అతడు. అది చూసి అందరూ తృప్తిగా నవ్వుతుంటే దివ్య పెళ్లికి ఒప్పుకుంది అన్న వార్త విని ప్రేమగా దివ్య చెంపలు నిమిరి మెటికలు విరిచింది శ్యామల. ఇక ముహూర్తాలు పెళ్లి ఏర్పాట్లు గురించి మాట్లాడుకుంటే సరి అని గిరీశం అన్నప్పుడు పార్వతి, అనురాగ్ దివ్యను తీసుకెళ్లి ఇల్లు చూపించు, తనింకా ఇల్లు చూడలేదు కదా, వెళ్ళు దివ్య అని అనడంతో దివ్య తండ్రి వంక చూసింది. అతడు వెళ్ళమన్నట్లు నవ్వుతూ తల ఊపగా సిరిని మనోహర్ దగ్గర నుండి తీసుకొని అనురాగ్ను బిడియంగా అనుసరించింది. ఆమెను తీసుకొని అనురాగ్ మొదట పెద్దవాళ్లకు మాట్లాడుకునేందుకు సమయం ఇవ్వాలి అనుకుంటూ పైన ఫ్లోర్కి తీసుకెళ్లగా ఒక్కో గదిని చూపిస్తూ వివరిస్తూ చివరికి తన గదికి తీసుకెళ్లాడు. ఇక ఇది నా గది దివ్య, పెళ్ళయ్యాక మనది కొంటెగా చూస్తూ చెప్తుంటే దివ్య సిగ్గుతో చూపు తిప్పేసింది. బెడ్ పక్కన ఉన్న బొమ్మను చూడగానే సిరి దానికోసం దూకుతుంటే ఆమెను మంచంపై పడుకోబెట్టి ఆ బొమ్మను ఆమెకు అందించింది దివ్య. సిరి బొమ్మతో ఆటల్లో పడగా దివ్య గదిని పరిశీలించడం మొదలుపెట్టింది. వస్తువులన్నీ ఎక్కడికక్కడ చక్కగా సర్ది అందంగా అమర్చున్నాయి. దివ్య గదిని చూస్తున్న సమయంలో అనురాగ్ ఫోన్ మ్రోగింది. ముఖ్యమైన కాల్ కావడంతో ఎక్స్క్యూజ్ మీ అంటూ లిఫ్ట్ చేసి అవతలి వాళ్ళు చెప్పిన మాటలు విన్న అనురాగ్ కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి.
ఆ సంతోషంతో పక్కనే ఉన్న దివ్యను అపురూపంగా చూస్తూ ఆమె చెంపపై గాఢంగా ముద్దు పెట్టాడు. ఆ పనికి తడబడి వెనక్కు జరిగిన దివ్య బిడియంగా తలదించుకుని చేతులు నలుపుకుంటూ దిక్కులు చూస్తుంటే ఫోన్ పెట్టేసి ఆమె ఇబ్బందిగా కదలడం చూశాడు అనురాగ్. ఆమె చేతిని సున్నితంగా తన చేతిలోకి తీసుకొని, నేను నీకు పరిచయం అయ్యింది ఇవాళే కాని నాకు నువ్వు 3 నెలలుగా తెలుసు దివ్య. పూర్తిగా నాలో నిండిపోయావు, నాలో భాగమైపోయావు. భయపడకు, ఇంతకు మించి పెళ్ళయ్యే వరకు హద్దులు దాటను, ఒట్టు అంటూ తలపై చెయ్యి పెట్టుకుంటూనే కన్నుగీటుతూ చెప్పాడు అనురాగ్. ఆమె సిగ్గుతో పక్కకు వెళ్ళిపోయి బాల్కనీలో నిలబడగా ఆమెను ఆతృతతో అనుసరిస్తూ, ఇంతకీ నేనెందుకు ఆనందంగా ఉన్నానో అడగవా ప్రశ్నించాడు అనురాగ్. ఆమెతో మాట్లాడాలని, సమయం గడపాలని ఆరాటపడుతోంది అతడి మనసు. ఎందుకు అని కళ్లతోనే అడిగిన దివ్యవంక సూటిగా చూస్తూ, నువ్వు నా లక్కీ చాంపని నాకు తెలుసు దివ్య. చూడు, నువ్విలా పెళ్లికి ఒప్పుకున్నావో లేదో ఆ రోజు నాపై దాడి చేసిన వాళ్ళు దొరికేశారు అని ఆనందంగా చెప్పాడు అతడు. ఆ మాటలకు దివ్యముఖంలో ఆశ్చర్యం, అయోమయం రెండూ చేరి కంగారుగా, ఆ రోజు యాక్సిడెంట్ అయిందని కదా చెప్పారు, మరిప్పుడు దాడి అంటారేంటి అని ప్రశ్నించింది. ఆమె ప్రశ్నతో తనేం అన్నాడో గ్రహించి నాలుక కరుచుకున్నాడు అనురాగ్. ఎలా సర్ది చెప్పాలా అని ఆలోచిస్తుంటే అతన్ని చూసి, చెప్పండి, మీరు నా దగ్గర ఏదైనా దాస్తున్నారా అని అనుమానంగా ప్రశ్నించింది దివ్య. ఇంతకీ అనురాగ్పై దాడి చేసింది ఎవరు? వారి గురించి దివ్యకు చెబుతాడా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సిరి తెచ్చిన ప్రేమసిరులు తర్వాతి భాగాన్ని వినేయండి. మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.